Hello friends, good morning. ఇదిగోండి, మొన్న నేను 3వ తారీఖు రోజు సూపర్ నేపియర్ నాటాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ రోజుకి 9-10 రోజులు అవుతుంది. చూడండి, ఇంత మొలకొచ్చింది 10 రోజుల్లో. ఒక కనుపు లోపటికి, ఒక కనుపు బయటికి పెట్టాను. ఇంత ఇంత పెట్టిన ప్రతిదీ మొలకొచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక మొలక, ఇట్లా ప్రతి మొలక మొలిచింది ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ మొత్తం ప్రతి మొక్కకి జర్మినేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లాగే డైరీ గురించి అప్డేట్స్ ఏమన్నా, నేను ఏమేం చేస్తున్నాను, పని ఎట్లయితుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిదీ అప్డేట్ చేస్తుంటాను. కొత్తగా డైరీ ఫామ్ పెడుతున్నాను. మీకు ఏది కావాలన్నా కాదు, నేను ఏది చేస్తున్నా అప్డేట్ చేస్తుంటాను ఫ్రెండ్స్. అప్డేట్స్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇదిగోండి, ఇప్పటి నుంచి మనము షెడ్ ఎట్లా రెడీ చేసుకుంటాము అన్నీ పెడతాను ఫ్రెండ్స్. షెడ్ ఎలా రెడీ చేసుకుంటాము, బర్రెలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాము, ఎంతకు తెచ్చుకుంటాము, ఎన్ని పాలు ఇస్తున్నాయి అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, మీకు కూడా అప్డేట్స్ వస్తుంటాయి.